తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Jammu Kashmir ఉగ్రముఖలు సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు. వద్దన్నా వేడుకున్నా కనుకరించలేదు. వేటాడి వెంటాడి అతి దారుణంగా కాల్చి చంపేశారు. ఉగ్రవాదుల దాడుల్లో ఇప్పటి వరకు 28 మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. అందులో మన తెలుగువారు కూడా ఇద్దరున్నారు. అందులో ఒకరు నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు బెంగళూరులో సాఫ్ట్వేర్ గా పనిచేస్తున్నారు. దీంతో అక్కడే మధుసూదన్ కుటుంబం స్థిరపడింది. ఆయనకు భార్య కామాక్షి, కుమారుడు దత్తు, కూతురు మేధ ఉన్నారు. ఇదిలా ఉంటే విహారయాత్రలో భాగంగా ఆయన కుటుంబం పహల్గాంకు వెళ్లారు. అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి కశ్మీర్ అందాలను ఆస్వాదిస్తున్నారు. ఈలోపు ముంచుకొచ్చిన మృత్యువు మధుసూదన్ రావుపై విరుచుకుపడింది. ఆర్మీ డ్రెస్లో వచ్చిన ముష్కరులు కాల్పులకు తెగపడ్డారు. తమను చంపొద్దంటూ వేడుకున్నా వదల్లేదు. ఈ క్రమంలో మధుసూదన్ రావుకు 42 బుల్లెట్లు తగలడంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. మరోపక్క భార్య కళ్ల ముందే భర్తను చంపేస్తుంటే ఆ చిన్నారి గుండెలు ఎంతలా తల్లడిల్లిపోయాయో అంటూ పలువురు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇక మధుసూదన్ మృతదేహాన్ని ఇవాళ సాయంత్రానికి చెన్నై తరలించి అక్కడి నుంచి అర్ధరాత్రికి కావలికి చేరుకోనున్నట్లుగా తెలుస్తోంది.
దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదులు పెట్టలేకపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి 27 మందిని కోల్పోయిన సందర్భంలో దీన్ని మనం ఖండించాల్సినటువంటి సమయం. ముఖ్యంగా మన కావలి పట్టణానికి సంబంధించినటువంటి మధుసూదన్ ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్యా బిడ్డలతో ఉండేటువంటి సుఖజీవనం సాగించే టైంలో ఇటువంటి విచారకరమైనటువంటి సంఘటన జరిగినందుకు చింతిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆ మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, రేపటి రోజున వారు చేసేటువంటి అంతిమ క్రియల్లో నేను కూడా పాల్గొనడానికి రేపటి ఉదయాన్నే హైదరాబాద్ నుంచి కావలికి కూడా బయలుదేరిపోతున్నాను. తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, మన అందరం కావలి ప్రజలు ముక్త కంఠంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని, అందరం కూడా సంఘటితంగా పోరాడాలని, ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేందుకు అందరూ కూడా రేపటి అంతిమ యాత్రకు పాల్గొనండి అని చెప్పి కావలి వాసులందరినీ కూడా కోరుకుంటున్నాను.